GitaMadhurimalu సంసార కారణం. కృష్ణ పరమాత్మ 7వ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈశ్వర స్వరూపాన్ని వర్ణిస్తూ ఆ సందర్భంలో శ్లోకాలు 13 నుంచి 19 వరకు సంసార కారణం, పరిహారం కూడా చూపిస్తాడు. ముందు సంసార కారణాన్ని చూస్తాము. అంతటా పరమాత్మ ఉంటే మనుషులు ఎందుకు ఈ సంసారంలో పడి కొట్టుమిట్టాడుతున్నారు? మన మనుషుల వ్యక్తిగత సమస్యలను విడిగా చర్చించటం లేదు, మొత్తం సమస్యను చూస్తున్నాం. సంసారం అంటే భద్రత, శాంతి, ఆనందం అనే మూడు అంశాలు లేకపోవటం. ఇవి ప్రపంచంలో అందరూ అనుభవించేవే. కానీ వచ్చిన చిక్కేమిటంటే మన సమస్యని మనం ఎన్నడూ విశ్లేషించుకోం. నాకు ఎందుకు దుఃఖం కలుగుతున్నది అనే విశ్లేషణ చేయాలనే ఆసక్తి కూడా ఉండదు. అందువల్ల దాన్ని రకరకాలుగా పరిష్కరించడానికి చూస్తాం. ఇల్లు కొంటే భద్రత కలుగుతుంది అనుకుంటాం, పెళ్లి చేసుకుంటే ఆనందంగా ఉంటాము అనుకుంటాం, ఆస్తి ఉంటే శాంతి దొరుకుతుంది అనుకుంటాం. అలా ఒకదాని వెంట ఒకదాని కోసం పరుగులు తీస్తూనే ఉంటాం, తీస్తూనే ఉంటాం. ఎందుకంటే మనం అనుకున్నది పొందినా ఆశించిన శాంతి భద్రతలు కలగవు. ఒక్కోసారి సమస్య పెరుగుతుంది కూడా. అందువల్ల నిరాశ, నిస్పృహలు, ఆందోళన, బెంగ, భయం, కోపం, చిరాకు, ఈర్ష్య లాంటి భావాలు పెరుగుతాయి. వీటిని భవరోగాలు అంటారు. కానీ మనమేమో ఆ సమస్య ఎందుకు వచ్చిందో పట్టించుకోకుండా సమస్యకు పరిష్కారం వెతుక్కుంటాం. ఇక్కడ కృష్ణ పరమాత్మ సంసార కారణం ఏం చెప్తున్నాడు అంటే, అసలు భగవంతుడు ఎవరు అంటే పరాప్రకృతి అపరాప్రకృతిల మేలు కలయిక. కానీ మనం ఏం చేస్తున్నాం? భగవంతుని యొక్క పరాప్రకృతికి వెళ్లకుండా అపరాప్రకృతితోనే మమేకం చెందుతున్నాం. భగవంతుని ఉన్నత స్వరూపాన్ని చూడలేకపోతున్నాం. అపరాప్రకృతి మన ఇంద్రియాలకు తెలుస్తుంది సగుణం కాబట్టి, అంటే అది కంటికి కనిపిస్తుంది, పరాప్రకృతి కనిపించదు. అలా ఒకటి కనపడే అంశం ఇంకొకటి కనపడని అంశం ఉంటే మనం ఏం చేస్తాం? సహజంగా కనపడే అంశాన్నే చూస్తాం. సినిమా చూసేటప్పుడు దానిలో ఎంతగా మునిగిపోతామంటే అది తెర మీద ఆడుతున్నదనే విషయాన్ని బొత్తిగా పట్టించుకోం. ఆ విధంగా నానాత్వంగా కనిపించే అపరాప్రకృతి మాయలో పడిపోయి ఏకం అయిన పరాప్రకృతిని పట్టించుకోవట్లేదు. భగవంతుని ఉన్నత స్వరూపాన్ని చూడలేకపోతున్నాం. పరాప్రకృతిని తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయటం లేదు. ఎందుకంటే ఆకర్షణీయంగా, సమ్మోహపరిచేదిగా, అందంగా వశం చేసుకునేట్టుగా ఉన్న అపరాప్రకృతి మాయలో పడిపోతున్నాం. నిజానికి అపరాప్రకృతిని మాయ అనే అంటాడు కృష్ణ పరమాత్మ. ఈ అపరాప్రకృతిని మోహిని అంటాడు తర్వాత. సాగర మథనంలో కృష్ణ పరమాత్మ జగన్మోహిని రూపంలో అసురులకు అమృతం అందకుండా ఎలా చేశాడో మనకు తెలిసినదే.
అపరాప్రకృతి మోహంలో పడి మనం పరాప్రకృతి అనే అమృతాన్ని, తద్వారా మోక్షాన్ని నష్టపోతున్నాం. ఎంతసేపు బాహ్య ప్రపంచం వెంట పరుగులు తీస్తాం కానీ దాని గురించి ఆలోచించాం. అది కూడా ఆలోచించిన శరీర పోషణ, కేశ సంపద, రాగద్వేషాలు వీటి గురించే ఆలోచిస్తాం. అవన్నీ అపరాప్రకృతికి చెందినవి. అందువల్ల సమస్య ఏమిటి? పరాప్రకృతి అజ్ఞానం ఏవ సంసారస్య కారణం. దీని కృష్ణ పరమాత్మ ఎలా చెప్తున్నాడో శ్లోకం 13లో చూద్దాం. శ్లోకం 7-13. త్రిభిర్గుణమయైర్భావై ఏభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం. త్రిభిర్గుణమయైర్భావై, త్రిభిః గుణమయైః భావైః. బాహ్య ప్రపంచం మూడు గుణాలతో నిండి ఉండటం వల్ల ఇక్కడ బాహ్య ప్రపంచమే కాదు భావోద్రేకాలను కూడా తీసుకోవాలి అంటారు శంకరాచార్యులు. ఇదం సర్వం జగత్, ఈ ప్రపంచం మొత్తం మూడు గుణాలతో నిండి ఉన్నదేమిటి? ఈ ప్రపంచం మొత్తం అంటే అందులో అరుదుగా ఒకరో ఇద్దరో దీనికి భిన్నంగా ఉండవచ్చు. ఎవరో ఒక ధీరుడు మాత్రమే ప్రత్యేగాత్మ గురించి తెలుసుకుంటాడు అని కఠోపనిషత్తులో వస్తుంది. జగత్తు అంటే ఇక్కడ మనం మనుషులను మాత్రమే తీసుకుంటాం. జంతువులు వేదాంతం నేర్చుకోలేవు, సంసారంలో పడను లేదు. అందువల్ల మనిషి ఒక్కడే బుద్ధిజీవి. మోహితం, ఈ ప్రపంచం మొత్తం మోహంలో పడిపోతున్నారు. బాలస్తావత్ క్రీడాసక్త తరుణస్తావత్ తరుణీసక్త వృద్ధస్తావత్ చింతాసక్త పరమే బ్రహ్మణి కోపిన సక్త. ఆటలతో బాల్యం, యువతులతో యవ్వనం, చింతలతో వృద్ధాప్యం గడిపేస్తే భగవంతుణ్ణి ప్రార్థించేదెప్పుడు? దాని ఫలితం ఏమిటి? మాం ఏభ్యః పరం అవ్యయం న అభిజానాతి. అందువల్ల నన్ను తెలుసుకోలేకపోతున్నారు, తెలుసుకోవాలనే ప్రయత్నం కూడా చేయటం లేదు. మాం అంటే నన్ను, ఏ నన్ను? ఉన్నతమైన నన్ను, అవ్యయమైన నన్ను, నిర్గుణ రూపమైన నన్ను అంటున్నాడు కృష్ణ పరమాత్మ. భగవంతుని యొక్క పరాప్రకృతి గురించి తెలుసుకోలేకపోతున్నారు. మోహం అంటే ఎలా ఉంటుందో చూసాం. జగన్మోహిని మాయలో పడ్డ రాక్షసులు అమృతాన్ని కోల్పోతే, జగత్ అనే మోహిని మాయలో పడ్డ మనుషులు పరాప్రకృతి అనే అమృతాన్ని కోల్పోతున్నారు. ఇది సమస్య, సంసారం అనే సమస్య అని వివరించాడు కృష్ణ పరమాత్మ.